జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టులో శ్రీ ఈరోజు చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. నలభై ఒకటి, ఇరవై ఒకటి, పదకొండు రోజులు దీక్షాపరులు భక్తులు దీక్ష తీసుకున్న స్వాములంతా కొండగట్టుకు చేరుకొని ఈరోజు మాల విరమణ చేసుకునేందుకు స్వాములందరూ కొండగట్టుకు బయలుదేరారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి స్వాములంతా కాలినడకన కానీ వాహనాల ద్వారా కానీ ఈ కొండగట్టుకు చేరుకొని స్వామివారిని దర్శించుకొని దీక్ష విరమణ చేస్తూ కోనేరులో స్నానాలు చేస్తూ తమ మొక్కులను చెల్లించుకుంటుంటారు. ఈ విధంగా ప్రతి ఏడు భక్తులు ఎంతోమంది వస్తుంటారు. ఈ గత రాత్రి దాదాపు యాభై వేల మంది దీక్షాపరులు మాల విరమణ చేసిరని చెప్పేసి మనకు ఇప్పటివరకు అర్చకులు తెలిపారు. అదేవిధంగా కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు అసౌకర్యాలు ఉండకుండా ఉండేందుకు ఆలయ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా నిన్న రాత్రి కూడా కలెక్టర్ సత్యప్రసాద్ ఈ కొండగట్టుకు చేరుకొని ఈ ప్రాంత కొండగట్టులోని వసతుల గురించి కూడా ఆరా తీశారు. అదేవిధంగా కోనేరులో కూడా నిన్న మురికి నీరు ఉంటే ఆ నీటిని కూడా మళ్ళీ శుద్ధ మంచి నీటిని పెట్టి భక్తులకు మంచి సౌకర్యాలు కూడా కల్పించేందుకు కలెక్టర్ సత్యప్రసాద్ ప్రత్యేక చర్యలు తీసుకున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విధంగా భక్తులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా పూర్తి స్థాయిలో అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇంకా ముందుకెళ్ళి అసలు ఈ ఈరోజు ఏమేం కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఏంటి పలు విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మనకు జయంతి హనుమాన్ జయంతులు అనేటి రెండు కార్యక్రమాలు ఇక్కడ మన మన ఈ కొండగట్టు క్షేత్రంలో నిర్వహిస్తుంటారు. అసలు చిన్న హనుమాన్ జయంతికి పెద్ద హనుమాన్ జయంతికి తేడా ఏంటి? ఈ రెండు జయంతులు ఎందుకు నిర్వహిస్తుంటారు?
ఇది చిన్న హనుమాన్ జయంతి అంటే చైత్ర పౌర్ణమి. ఇది ఉత్తర భారతదేశం వాళ్ళు తిథి ప్రకారం చేసుకునేటువంటి హనుమాన్ జయంతి. అలాగే దక్షిణ భారతదేశంలో వైశాఖ మాసంలో మనకు వచ్చేటువంటి పూర్వాభాద్ర నక్షత్రము మనకు ఇంపార్టెంట్. అది అది అధికారికంగా దక్షిణ భారతదేశం వాళ్ళు చేసుకుంటారు. అందుకే వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం అని మనకు శాస్త్ర ప్రమాణం ఉంది. అయితే అప్పుడు ఇప్పటికి తేడా ఏంటంటే ఇప్పుడు మూడు రోజులు స్వామివారికి అభిషేకాలతోని మాత్రమే స్వామివారి కొలవడం జరుగుతుంది. అదే పెద్ద హనుమాన్ జయంతికి అయితే మనం మూడు రోజులు హోమాలు జరుగుతాయి. అలాగే స్నపన తిరుమంజనం, ఉంజలి సేవ, యజ్ఞయాగాదులతోని స్వామివారి కొలవడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఉదయం మనము స్వామివారికి చమేలి తైలంతో స్వామివారికి చందనాలంకారం చేయడం జరిగింది. స్వామివారికి ఇష్టమైనటువంటి రంభాఫలం అనగా అరటి పండ్లతోని స్వామివారికి అలంకరణ చేయడం జరిగింది. సహస్ర పుష్పాభిషేకం, సహస్ర నాగవల్లి దళ అర్చన కూడా చేయడం జరిగింది. సాయంత్రం మనము పుష్పాలంకరణతో స్వామి ఈ కార్యక్రమం పూర్తవుతుంది. మధ్యాహ్నము స్వామివారికి పదకొండు రకాలైనటువంటి భక్ష్య భోజ్య లేశ శోష్యాలతోని స్వామివారికి నివేదనలు సమర్పిస్తారు. ఈ విజయోత్సవం అనేది మనకు పరాశర సమితిలో చిన్న హనుమాన్ జయంతి అనకుండా విజయోత్సవం అన్నారు. మన గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఏంటంటే చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి అనేది పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఇది. కొంతమంది ఈ చిన్న హనుమాన్ జయంతికి దీక్ష స్వీకరణ విరమణ చేస్తుంటారు, కొంతమంది పెద్ద హనుమాన్ జయంతికి. అలాగే చిన్న హనుమాన్ జయంతికి దీక్ష స్వీకరించినట్టయితే మనకు పెద్ద హనుమాన్ జయంతికి పూర్తవుతుంది. కొంతమంది అలా వాళ్ళ వీళ్ళు వీళ్ళు బట్టి వాళ్ళు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు విశేషమైనది విజయోత్సవం. కాబట్టి స్వామివారిని మీరు ఎక్కడున్నా ఆంజనేయ స్వామివారిని దర్శించుకున్నట్టయితే మీకు అనంత పుణ్యఫలం కలుగుతుందని మనకు శాస్త్రం చెప్పబడ్డది. కాబట్టి స్వామివారిని దర్శించండి, తరించండి.
ఇప్పుడు ఈ రెండు చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అసలు దీక్షాపరులకు ఏది శ్రేయస్కరము, ఏది విధంగా దీక్ష తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది? అందరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, రెండు జయంతులలో మండల దీక్ష అని ఇట్లా చేస్తూ ఉంటారు స్వాములు. అసలు ఈ కన్ఫ్యూజ్ లేకుండా దీ దీక్షాపరులకు మీరు ఏం సందేశం?
మనము శాస్త్ర ప్రకారము మనకు పరాశరుల వారు ఆంజనేయ స్వామి గురించి రాసినటువంటి పరాశర సంహితలో మాత్రం పూర్వాభాద్ర నక్షత్రం అనే ఉన్నది. కాబట్టి మనం పెద్ద హనుమాన్ జయంతినే ప్రమాణంగా తీసుకోవాలి. దక్షిణ భారతదేశం అంటే లోకాచారం, ప్రాంతాచారం అట్లా ఉంటాయి. మన దక్షిణ భారతదేశం వాళ్ళు మాత్రం నిర్ణయం చేసింది పరాశర పరాశర సంహితలో చెప్పబడ్డది మాత్రం పూర్వాభాద్ర నక్షత్రం వైశాఖ మాసంలో బహుళపక్షంలోనే ఉన్నది. కాబట్టి మనం పెద్ద హనుమాన్ జయంతినే ప్రమాణంగా తీసుకోవాలి. వీలు లేని పక్షంలో చైత్ర పున్నమికి మనం దీక్షా విరమణ స్వీకరణ చేసినా తప్పు లేదు, అంటే మీ అనుకూలత బట్టి. ఎందుకంటే స్వామివారి చిరంజీవి వారు ఇప్పటికి కూడా గంధమాదన పర్వతాల్లో స్వామివారు రామనామం జపించుకుంటూ ఉన్నారు. మనం స్వామివారి ఏ నామాన్ని మనము ఆ నిష్ఠతోని స్వామివారిని పూజించినట్టయితే మనకు స్వప్నంలో కానివ్వండి, ఇతర రూపంలో కానివ్వండి, వానర రూపంలో కానీ మనకు దర్శనం ఇచ్చి మన మన కోరికలు తీరుస్తారు. ఎందుకంటే కలియుగం లోపల ఆంజనేయ స్వామి తొందరగా ప్రత్యక్షమైనటువంటి దేవత, తర్వాత భవిష్యత్ బ్రహ్మ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆంజనేయ స్వామి అనేది మనం విశేషంగా ఎప్పుడైనా సర్వకాల సర్వావస్థల యందు స్వామివారిని పూజించవచ్చు, తప్పులేదు.
దాదాపుగా నిన్నటి నుండి దీక్షాపరులంతా మాల విరమణ చేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఎంతమంది మాల విరమణ చేస్తుంటారు? ఇట్లా
చాలామంది విరమణ చైత్ర పున్నమి పూర్తి చేయాలి. చాలామంది ఏమనుకుంటారంటే శనివారం వచ్చింది కాబట్టి స్వామివారికి ఇష్టమైన రోజు ఇవాళ చేయకుండా ఆదివారం చేస్తామని చాలామంది ఆగారు. ఇప్పటి వరకు దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల మంది మాల విరమణ చేసుకొని ఉంటారు. రేపు మాత్రం ఇవాళ నైట్ చాలామంది విరమణ చేస్తారు. ఎందుకంటే స్వామివారి ఇష్టమైన రోజు చేయొద్దని కొంచెం సెంటిమెంట్తో కొంతమంది ఆగారు. అలాగే రేపు ఎల్లుండి కూడా విరమణ జరుగుతుంది. మేము దానికి సిద్ధంగా ఉన్నాం. ఇరవై నాలుగు గంటలు మనకి దేవాలయం ఒక ఒక ఆరాధనకు తప్ప అన్ని వేళ స్వామివారి దర్శనం లభిస్తుంది, ప్రసాదం లభిస్తుంది. కాబట్టి మీరు రేపు ఎల్లుండి కూడా దీక్షా విరమణ చేసుకోవచ్చు.
భారతదేశంలోని ఉత్తర భారతదేశంలో ఓ నక్షత్రంలో హనుమాన్ చిన్న హనుమాన్ జయంతి జరుగు నిర్వహిస్తుంటారని, మరో నక్షత్రంలో అయితే దక్షిణ భారతదేశంలో వచ్చిన మరో నక్షత్రంలో పెద్ద హనుమాన్ జయంతి నిర్వహిస్తుంటారు. చిన్న హనుమాన్ జయంతికి పెద్ద హనుమాన్ జయంతికి నలభై ఒక్క రోజులు తేడా ఉంటుందని చెప్పేసి ఈ నలభై ఒక్క రోజులు చిన్న హనుమంతుకి మండల దీక్షలు తీసుకొని పెద్ద హనుమాన్ జయంతికి విరమణ చేస్తుంటారు దీక్షాపరులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. చిన్న హనుమాన్ జయంతికి కేవలం స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక వస్త్ర అలంకరణ, ఫలములు, ఇట్లా అభిషేకాలు, పూజలు నిర్వహిస్తుంటారు. కానీ పెద్ద హనుమాన్ జయంతికి మాత్రం హోమాలు, యజ్ఞాలు, ఇతర తదితర కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పి మనకు ఆలయ అర్చకులు తెలిపారు. ఈ విధంగా మూడు రోజులు చిన్న హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my three news.